Hello friends, నా షార్ట్ చూసి వచ్చారు కాబట్టి మీరు కూడా నాలాగే హెల్తీ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటారని నాకైతే అర్థమైపోయింది. ఇంత బాగా Ferment అయిన దోశ పిండి ఏంటా అని అనుకుంటున్నారా? అది జొన్న దోశ పిండి అనమాట. ఇది ఈ పిండి బాగా Ferment అవుతుంది అండ్ రొట్టెల్లాగానే దోశలు కూడా చాలా బాగా వస్తాయి. మనం దోశ కూడా వేసి చూద్దాం ఇప్పుడు. ఎక్కడ కూడా ఒక్క క్రాక్ లేకుండా నీట్గా వస్తాయి దోశలు. మనకి టేస్ట్లో కూడా ఏమాత్రం రైస్తో చేసిన దోశకి అస్సలు డిఫరెన్స్ ఉండదు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నార్మల్ చట్నీతో తినేయొచ్చు. దోశ చూసారా ఎంత బాగా వస్తుందో? నార్మల్ దోశ రైస్తో రైస్ వేసి చేసుకున్న దోశ లాగానే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొలతలు ఏంటో చూద్దాము. ముందుగా మూడు కప్పుల జొన్నల్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మినప్పప్పుని కూడా అదే విధంగా క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. అందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పుకి ఒక స్పూన్ మెంతులు వేసి నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. నైట్ అంతా నానబెట్టుకోవచ్చు, లేదా ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవచ్చు మీ మిన మినప్పప్పుని. జొన్నలు మాత్రం చాలా హార్డ్గా ఉంటాయి కాబట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ నైట్ అంతా ఉన్న వాటర్ని తీసేసి మళ్ళీ ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ఫస్ట్ జొన్నల్ని మిక్సీ పట్టుకోండి. రెండు కలిపి మాత్రం మిక్సీ వేయొద్దు, సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకోండి. ఫస్ట్ నేను ఇక్కడ జొన్నలన్నీ మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మినప్పప్పును వేస్తానన్నమాట. ఇప్పుడు చూడండి, దీన్ని స్మూత్గా పిండి రుబ్బేసుకున్నాను. తర్వాత మినప్పప్పును కూడా వేసుకొని మెత్తగా రుబ్బేసుకోండి. మినప్పప్పు ఇంకా మెంతులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా వేసేసుకొని రుబ్బేసుకోండి. రుబ్బేసుకున్న తర్వాత ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంతే, ఈ రెండు కలిపి బాగా చేత్తో మిక్స్ చేసేసుకొని Ferment చేసేసుకోవడమే. ఇప్పుడు మినపప్పును కూడా మిక్సీ చేసేసుకుందాము. మిక్సీ చేసేసుకున్నాం కదా, ఈ రెండు కలిపి ఒక గిన్నెలో వేసేసుకొని, స్టీల్ గిన్నె మాత్రమే వాడండి ఫర్మెంటేషన్కి, ఎందుకంటే అల్యూమినియం గిన్నెలు వాడకూడదు, దాంట్లో ఉన్న కెమికల్ అంతా రియాక్ట్ అవుతుందన్నమాట. సో ఈ పిండి రెండు చేత్తో బాగా కలిపేసుకొని, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సరిగ్గా Ferment అవ్వదు. సో నేను ఏం చేస్తానంటే ఇది బాగా కలిపేసుకొని నీట్గా అంచులన్నీ తుడిచేసుకొని ఓవెన్లో పెట్టేస్తాను అనమాట. మీకు అది కూడా చూపిస్తాను. ఓవెన్లో పెట్టేస్తే ఒక ఫోర్ అవర్స్కే Ferment అయిపోతుంది. మార్నింగ్ Ferment అయ్యాక ఎంత బాగా Ferment అయిందో కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇది వర్షాకాలంలో ఇంత చల్లగా ఉన్నా కానీ చాలా బాగా Ferment అయిపోయింది.
ఇంత బాగా Ferment అవుతే ఇంకా దోశలు ఎందుకు రావు చెప్పండి. దీన్ని బాగా కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మీకు తగ్గ కన్సిస్టెన్సీలో కలిపేసుకొని దోశలు వేసేసుకోవడమే. నేను ఒక స్పూన్ సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి బాగా మంచి బ్యాటర్ కన్సిస్టెన్సీలో చేసేసుకున్నాను. ఇది ఇద్దరికి సరిపడా పిండినే కాబట్టి నేను కొంచెమే వాటర్ వేసుకున్నాను. మీకు కావాల్సి వస్తే ఎక్కువ వాటర్ పడితే ఎక్కువ వాటర్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. దీన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు దోశలు వేసేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోండి, లేదంటే సాల్ట్ అక్కడక్కడ ఉండిపోతుంది ఉండల్లాగా. ఇది బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దోశలు వేసుకుందాము. దోశలు వేసే ముందు ఎప్పుడైనా వాటర్ చిలకరించుకోవాలి, లేదంటే అతుక్కుపోతాయి. దోశలు చూడండి ఎంత బాగా వస్తాయో, అసలు ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా వస్తాయి దోశలు. జొన్న రొట్టెలు చేసే టైం లేని వాళ్ళకి ఈ జొన్న దోశలు డైట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా వర్క్ అవుతుంది వెయిట్ లాస్ కోసం. మీకు కూడా నచ్చితే ఇవన్నీ ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో క్వశ్చన్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే, ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉన్నా కానీ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను అన్నిటికీ ఆన్సర్ ఇస్తాను. ఇప్పుడు దోశ కాసేపు కాలిన తర్వాత తీయడం కూడా చాలా ఈజీయే, ఈజీగా లెగిసేస్తుంది. నార్మల్గా అతుక్కుపోదు పెంకకి, ఈజీగానే వచ్చేస్తుంది. అది కూడా చూద్దాము ఎంత ఈజీగా వస్తుందో దోశ. ఇది ఫస్ట్ దోశే. నార్మల్గా అయితే ఫస్ట్ దోశ లెగదంటారు, చూసారు ఎంత బాగా లెగిసిందో. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం like, share and subscribe. Thanks for watching.